డిసెంబర్ ముప్పైవ తేదీన ముక్కోటి ఏకాదశి రాబోతుంది. ఈ రోజు మర్చిపోకుండా ఉప్పుతో ఇలా చేస్తే చాలు, బిచ్చగాడు సైతం కుబేరుడిగా మారిపోతారండి. అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి కలుగుతాయని చెప్పవచ్చు. ఉప్పు గురించి మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఉప్పు చాలా పవిత్రమైనది, శక్తివంతమైనటువంటిది. ఉప్పుతో మనం ఏం చేసినా సరే మనకి బాగా కలిసి వస్తుందని పురాణాలలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఉప్పుతో ఈ యొక్క పరిహారం చేయండి. ఈ విధంగా చేయడం వలన మనశ్శాంతిని పొందగలుగుతాం. ఉప్పు అనేటువంటిది చెడును తీసేసి మంచిని తెచ్చిపెట్టడానికి బాగా యూజ్ అవుతుంది. అదేవిధంగా ఉప్పు ఏంటంటే చాలా రకాల పవిత్రతను కలిగి ఉంటుంది. ఉప్పు పరిహారాలను సిద్ధిస్తాయని చెప్పి మన సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున మర్చిపోకుండా ఉప్పు పరిహారం అనేది చేయండి. ఉప్పు పరిహారం చేసుకోవటం వలన అప్పులు తీరుతాయి. ముఖ్యంగా ఏంటంటే అప్పు తీరాలంటే ఈ యొక్క ఉప్పు పరిహారం అనేది ఖచ్చితంగా చేయాలని శాస్త్రం చెప్తుంది. ఎందుకండి అంటే మంగళవారంతో ఏకాదశి వస్తుంది. మనకు అప్పులు ఉన్నాయంటే అప్పుల వల్ల చాలా ఇబ్బంది పడతాము, బాధపడుతుంటాము, అప్పులు తీరట్లేదు అనుకుంటాం కదా. అప్పుడు ఇప్పుడు చెప్పే పరిహారం బాగా యూజ్ అవుతుందండి. అంటే చిన్న పరిహారం పెద్ద ఫలితం పొందవచ్చు. మీ యొక్క అప్పులు తీర్చుకోవచ్చు. అప్పుల నుంచి మీరు బయటపడడానికి కూడా అవకాశం ఉంటుంది. అప్పులు ఇచ్చే స్టేజ్కి వెళ్తారు. అంత చక్కని పరిహారంగా ఇది ఉపయోగపడుతుంది. ధనం వస్తుంది. అదేవిధంగా దరిద్రులు కూడా ధనవంతులుగా మారే అవకాశం ఉంటుందని సిద్ధశాస్త్రంలో చెప్తుంది. ఉప్పుకు అంత శక్తి ఉంటుంది. ఈ రోజున ముక్కోటి ఏకాదశి రోజున ఏం చెయ్యాలి ఉప్పుతో అనేటువంటి విషయాన్ని వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. ఇక్కడ మనకి ఈ రోజున మనకి ఏ మంగళవారం ఏకాదశితో వస్తుంది. చాలా పవిత్రమైంది కాబట్టి ఉదయాన్నే లేచి స్నానాది కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని ఉతికిన వస్త్రాలను ధరించి ఉతికిన వస్త్రాలను ధరించి పూజను చే వెంకటేశ్వర స్వామికి పూజ చేయాలి. ఈరోజు ప్రతిరోజు మనము ఈ సంవత్సరానికి ఈ యొక్క ఏకాదశి అనేది వైకుంఠ ఏకాదశి అని కూడా అంటుంటామండి. ఈ వైకుంఠ ద్వారాలన్నీ కూడా తెరుచుకుంటూ ఉంటాయి. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఆ విష్ణు వైకుంఠానికి చేరుకు వైకుంఠంలో ఉత్తరం వైపు నుంచి దర్శనమిస్తారని చెప్తారు. సో ఈరోజు ముక్కోటి దేవతలందరికీ కూడా ఈ స్వామి దర్శనమిస్తారు. కాబట్టి ఈ ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది. ఈ ముక్కోటి దేవతలందరూ కూడా భూమి మీదకు సంచరిస్తారని చెప్పేసి చెప్తారు. చాలా మంచి రోజు కాబట్టి ఈరోజు చేసే ఉపవాసం కావచ్చు, పరిహారాలు కావచ్చు, దీపారాధన కావచ్చు, దైవారాధన కావచ్చు, మనకు అన్నీ కూడా అద్భుత ఫలితాలను కలగజేస్తాయి. మంచి ఫలితాలను మనం పొందుతాం. కాబట్టి కళ్ళు ఉప్పు ప్యాకెట్ను కొని తెచ్చుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సకల శుభాలు చేకూరుతాయి. అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఇంట్లో ఏంటంటే వెంకటేశ్వర స్వామిని పూజించడం వల్ల రాళ్ళ ఉప్పు ప్యాకెట్ను తెచ్చుకోండి. ఇంట్లో తెలియని ఒక పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తూ ఉంటాయండి. అసలు ఇది మా ఇల్లేనా ఇంత ప్రశాంతంగా ఉందనేటువంటి భావనలోకి వెళ్తూ ఉంటారు. అంత బాగా ఉంటుంది. సో ఉప్పు ప్యాకెట్ తెచ్చుకున్న తర్వాత గుప్పడు ఉప్పును తీసి చిటికెడు కుంకుమ పసుపు పోసి అర స్పూను ఆవాలు పోసి ఒక ఐదు రూపాయల బిల్లును పెట్టి అప్పు తీరాలని చెప్పి చెప్పుకుని వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు పెట్టుకోండి. అలా చేసి సంకల్పం చెప్పుకోండి. గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ఐదు రూపాయల బిల్లు అప్పును తీర్చడానికి యూజ్ అవుతుంది. రాళ్ళ ఉప్పు ఆవాలు ఏంటంటే మనల్ని చెడు నుంచి బయటపడేయడానికి పనిచేస్తాయి. అలానే పసుపు కుంకుమలు మంగళకరమైనవి, శుభకరమైనవి, శుభాలను సూచిస్తాయి, అశుభాలను దూరం చేస్తాయి. ఇలా వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి సంకల్పం చెప్పుకుని రాత్రంతా వదిలేసి నెక్స్ట్ డే తెల్లవారుజామున ఉదయం లేచిన తర్వాత దాన్ని తీసుకువెళ్ళి రావి చెట్టు మొదటిలో కానీ మర్రి చెట్టు మొదటిలో కానీ మీకు ఎక్కడ అందుబాటులో ఉంటే అక్కడ పెట్టేసి వదిలేసి రండి. ఇట్లా చేయడం వలన ఏంటంటే మనకి ఖచ్చితంగా మార్పు ఉంటుంది. మెల్లి మెల్లిగా అప్పులు తీరుతాయి, అప్పుల నుంచి బయటపడతాం, అప్పులు ఇచ్చే స్టేజ్కి వెళ్తాం. అంత చక్కగా యూజ్ అయ్యే పరిహారము. అదే కాకుండా మనకి చక్కగా మనకు సిద్ధించే పరిహారం అని చెప్పవచ్చు. పురాణాల ప్రకారం ఏంటంటే ఈ పరిహారం అనేది రహస్యపరంగా చెప్పడం జరుగుతుంది. అప్పులు తీర్చుకోవడానికి బాగా యూజ్ అవుతుంది కాబట్టి దీన్ని రహస్యంగా పరిగణించడం అని చెప్పి పరిహార శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. ఈరోజు తిదివార నక్షత్రాలన్నీ బాగున్నాయి. ఈ పరిహారాన్ని ఆచరించడం వలన ఖచ్చితంగా మార్పును మనం చూసుకునే అవకాశం ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి. ఫలితం అనేది లేదు రాదు అనుకోకండి, అక్కడ పెట్టేసి వదిలేయండి. మీకు మం ఎవరైనా తీసేసినా మనకు సంబంధం లేదు. ఈ పరిహారం నమ్మకంతో చేయండి. ఈ ముక్కోటి ఏకాదశి తిథి రోజున ప్రత్యేకంగా ఈ దీపం కూడా పెట్టుకోండి. పిండి దీపం అండి. పిండి దీపం బియ్యపు పిండిలో బెల్లము అది కలిపి దీపారాధన చేస్తారండి. ఈరోజు మీరు వీలైతే రెండు కానీ ఒక్కటి పిండి దీపమైనా పెట్టుకోవచ్చు, ఐదైనా పెట్టుకోవచ్చు, లేదా ఐదైనా సరే పెట్టుకోవచ్చండి. కాబట్టి మీ యొక్క ఇష్టాన్ని బట్టి పిండి దీపాలు మీ ఎన్నైనా కానీ చేయాలి. ఒక పిండి దీపమైనా పర్వాలేదు. బియ్యపు పిండి తీసుకొని అందులో కొంత బెల్లము అండ్ అదేవిధంగా చందనము చిటికెడు వేసి, చిటికెడు పసుపు వేసి, నీటిని వేసి ముద్దగా చేసి ప్రమిదలాగా చేసి దీపం వెలిగి గోవిందనామం వేసుకుంటే వేసుకోవచ్చు, కుంకుమ దీపం బొట్టైనా పెట్టుకోవచ్చు అండి. ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ పెట్టి వెలిగించిన తర్వాత లవంగం కానీ యాలకును తీసుకోవాలి. ముందుగా యాలకును గురించి చెప్పుకుందాం. యాలకులు అయితే ఇవి లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్ర ప్రీతిపాత్రమైనవి. పిండి దీపంలో యాలకు వేసి పిండి దీపం వెలిగించామనుకోండి, ధన ద్వారాలు తెరుచుకుంటాయి, ధనం వస్తుంది, ఐశ్వర్యం లభిస్తుంది. ధనాన్ని ఆకర్షించడానికి ఏంటంటే ఈ యొక్క యాలకు అనేది బాగా యూజ్ అవుతుంది. చాలా మంచి రిజల్ట్ని తీసుకొస్తుంది. యాలకులకు అతీత శక్తి ఉంటుందని పురాణాలలో చెప్పడం జరుగుతుంది. యాలకులు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు కాబట్టి యాలకులు ధనంతో పాటు ఐశ్వర్యాన్ని కూడా తెచ్చిపెడతాయి. అందుకే యాలకులు వేసి దీపం వెలిగించండి. మీరు పిండి దీపం చేయకపోయినా సరే ఒక మట్టి ప్రమిదలో కానీ స్టీలు కుందులు లేదా ఇతర కుందుల్లో దీపం పెట్టుకుంటారు కదా, అందులో అయినా సరే యాలకును వేయండి. యాలకును వేసి దీపం పెట్టండి, చాలా మంచిది, మంచి జరుగుతుంది, ఖచ్చితంగా మార్పు ఉంటుంది. ఆ మార్పును మీరే చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి యాలకును వేసి దీపం పెట్టండి. దీపం కొండెక్కిన తర్వాత యాలకును తీసి చెట్టు మొదట్లో వేయండి. ఎక్కడ పడితే అక్కడ వేయకండి. ఇది మనం ఉదయం పెట్టినప్పుడు దీపం కొండకి తిరిగి మళ్ళీ సాయంత్రం అదే యాలకుతో అదే యాలకునితో దీపం చేయొచ్చు. మనకి విపరీతంగా కష్టాలు ఉన్నాయండి, మరి అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే లవంగం వేసి పెట్టుకోవచ్చండి. లవంగం ఏంటంటే మనకు భగవంతునికి చేర్చేటువంటిది. భగవంతునికి లవంగం వేసి దీపం పెడతాం కదా, ఆ దీపాన్ని సంపూర్ణంగా స్వీకరిస్తారు. ఈ యాలకు వేసిన భగవంతునికి చేరుతుంది. ఇలా మీ కష్టాలు పోవాలన్నా, బాధలు పోవాలన్నా, మీకున్న ఇబ్బందులు తొలగిపోవాలన్నా, మంచి జరగాలన్నా, జాతక దోషాలు, సమస్యలు, ఇబ్బందులు ఇవన్నీ తొలగిపోవాలంటే వాటన్నింటి నుంచి మనం బయటపడాలి అంటే ఈ విధంగా మీరు లవంగం వేసి దీపం పెట్టుకోవచ్చు. రెండు కలిపి కాదండి. ఈ ధన సమస్య ఉంటే, ఈ యాలక కష్టాలు ఉంటే లవంగం వేసి పెట్టండి. కానీ రెండు కలిపి మాత్రం చేయకండి. దేనికి అది సపరేట్గా వేసి దీపారాధన చేసుకోండి. ఇట్లా చేసి ఈ చక్కగా స్వామివారికి మనం ఏంటంటే పాలతో చేసినటువంటి నైవేద్యము చక్కెర పొంగలి కానీ స్వీట్ని పెట్టి ప్రసాదంగా పెట్టవచ్చు. ఏమీ చేయలేమంటే కనీసం కొబ్బరికాయ కొట్టండి, లేకపోతే అరటిపళ్ళు, చిన్న బెల్లం ముక్కలైనా పెట్టండి. దీపానికి ఖచ్చితంగా పుష్పం అనేది సమర్పించాలండి. కాబట్టి దీపానికి పుష్పాలు కానీ బెల్లం ముక్కను కానీ నైవేద్యంగా పెట్టాలి. అరటిపండు అయినా సమర్పించవచ్చు. భగవంతుడు కూడా కొబ్బరికాయను మన దగ్గర ఏది ఉంటుందో ఆ సమయానికి ఆ ఫలాన్ని భగవంతునికి సమర్పించవచ్చండి. అప్పుడే మన పూజకు హండ్రెడ్ పర్సెంట్ ఫలితం వస్తుంది. ఈ దీపం ఈ దీప ధూప నైవేద్యాలతో ఆ వెంకటేశ్వర స్వామి వారిని గోవింద నామాలతో చక్కగా పూజ చేస్తే సంవత్సరం అంతా కూడా మనకు అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. జీవితం మారిపోతుంది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆ వెంకటేశ్వరుని అనుగ్రహం కలిగి కోరిన కోరిక తీరుతాయి. కుబేరులుగా మారే అవకాశం ఉంటుంది. పేదరికం తొలగిపోయే అవకాశం ఉంటుంది శాస్త్రాల్లో చెప్పబడింది. కాబట్టి వీటిని ఆచరించండి, మంచి ఫలితాలను పొందండి. ఆ తర్వాత మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే తులసి చెట్టు దగ్గర ఖచ్చితంగా పూజ చేయడం, ఉపవాసం ఉండడం, గుడికి వెళ్ళడం, ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం, ఇవన్నీ చేసుకోవచ్చండి. ఇంకా పసుపు డబ్బాలు ఇది వేసుకోవాలండి. ఈరోజు తిదివార నక్షత్రాలన్నీ కూడా చాలా బాగా కలిసి వచ్చాయి కాబట్టి మనం ఈరోజు ముఖ్యంగా ఈ యొక్క పసుపు డబ్బాలో ఇది వేసుకోవాలండి. ఇలా స్త్రీలు ఎవరైతే ఉంటారో వారు ఏంటంటే భర్త ఆదాయం పెరగాలని చెప్పి పూజలు, నోములు, వ్రతాలు చేస్తూ ఉంటాం కదా, భగవంతుని వేడుకుంటూ ఉంటాం. అయినప్పటికీ మన యొక్క భర్త సంపాదన పెరగదు, పెరగక ఇబ్బంది పడుతుంటాం కదా. ఆ భర్త సంపాదన పెరగనే పెరగదు, మా భర్తకు సంపాదనే పెరగదు, ఎంత సంపాదించినా మిగలదు అని బాధపడేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. ఇది మనకి సిద్ధశాస్త్రంలో చెప్తున్నారు. ఖచ్చితంగా ఇది చేస్తారండి. మంచి తిదివార నక్షత్రాలు ఉన్నప్పుడు చేసుకుంటే అద్భుత ఫలితాలు అయితే ఉంటాయి. చాలామందికి తెలియనటువంటి విషయం ఏంటండి అంటే కొంతమంది తెలిసినా చేయరు, కొంతమంది తెలియక చేయరు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, మీరు వీడియోని చూసి ఈ పనిని కనుక మీరు చేసినట్లయితే మీరే ఆశ్చర్యపోయే ఫలితం చూస్తారు, మీరే షాక్ అవుతారని చెప్పవచ్చు. అంత శక్తివంతమైనటువంటి పరిహారం ఏంటండి అంటే పసుపు మంగళకరమైంది, శుభకరమైంది, అశుభాలను దూరం చేస్తుంది, శుభ ఫలితాలను ఇస్తుంది, జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. మన యొక్క జీవితాన్ని మార్చి భర్త యొక్క సంపాదన పెంచడానికి, భర్తకు చా డబ్బును ప్రాప్తమయ్యేలా చేయడానికి పసుపు కీలక పాత్ర పోషిస్తుంది. అందులో అంటే ఇందులో వేసే వస్తువులు ఉన్నాయి కదా, ఆ వస్తువులు ఏంటంటే మీ భర్తకు విపరీత ధన యోగాన్ని కలగజేయడానికి అవకాశం ఉంటుంది. ఏ స్త్రీ అయినా సరే భర్త బాగు కోరుకుంటుందో అలాంటి వాళ్ళు ఈ సమయం సందర్భం ఏమీ లేదండి, ఎప్పుడైనా సరే ఇది వేసి పెట్టుకోవచ్చు. మీ పసుపు డబ్బాలు ఇది వేయడం వలన మంచి జరుగుతుంది కానీ చెడు జరగదు. అలానే పసుపు డబ్బా వేసుకుంటే పదే పదే పొంగిపోతుంది, చెడు వాసన రావడము, లేకపోతే ఏదైనా సరే ఇబ్బందిగా ఉండడము, వంట చేస్తున్నట్లుగా ఇంట్రెస్ట్ రాకపోవడం, ఎంత రుచిగా చేసినా సరే ఆ రుచిగా రాకపోవటము, అలాంటి ఇబ్బంది, ఎంత క్లీన్ చేసుకున్నా సరే ఏదో ఒక రకమైన చెడు అనేది వస్తూ ఉంటుంది అనుకునేటువంటి వాళ్ళు అయినా సరే పసుపులో ఇది వేసుకోండి. ఇది వేసుకుంటే మీ ఇంట్లో జ్యేష్ఠదేవి ఉండదు, ఇల్లు అనుకూలిస్తుంది, చేసే వంటలో ఖచ్చితంగా రుచి ఉంటుంది. అలానే కాకుండా పదే పదే మీ ఇంట్లో మాడిపోకు వస్తువులు మాడిపోకుండా ఉంటాయండి. మాడిపోతే ఏమనుకుంటారు, మాడిపోయింది అంటే ఇంట్లో జ్యేష్ఠదేవి ఉండదు. ఒకసారి మారితే ఇది తప్పు కాదండి, పదే పదే మారితే ఇంట్లో జ్యేష్ఠదేవి ఉన్నట్లు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే అలా జరుగుతున్నప్పుడు మీరు ఇలా చేయండి, రెండు యాలకులు వేయండి. యాలకులు తీసుకోండి. ఏంటండి ఇందాకడ కూడా యాలకులు వేయమన్నారు అనుకుంటారు. యాలకులు చాలా పవిత్రమైనవి, లక్ష్మీదేవి స్వరూపం, సుగుణ ద్రవ్యాలు, వీటికి అంత ప్రాముఖ్యత ఉంటుంది. ఇవి జీవితాన్ని మారుస్తాయి. మానవ జీవితంలో ధనాన్ని ఆకర్షించడానికి యాలకులకు అంత శక్తి ఉంటుందండి. యాలకులను మించింది ఏది ఉండదని చెప్పేసి శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుంది. అందుకే ఈ గుర్తు పెట్టుకోండి, ఏకాదశి తిథి రోజుల్లో మరచిపోకుండా పసుపులో ఇది డబ్బాలో ఇది వేయండి, మంచి జరుగుతుంది కానీ చెడు జరగదు. అద్భుత ఫలితాలు వస్తాయి, వ్యర్థ సంపాదన పెరుగుతుంది, చక్కగా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు, రాజయోగం కలుగుతుంది, మంచి రిజల్ట్ చూడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందని చెప్పవచ్చు. కాబట్టి తప్పకుండా గుర్తుపెట్టుకోండి, ఇది వేసుకోండి మీ ఇంటి పసుపు డబ్బాలో కంపల్సరీగా. ఇది వేయడం వలన ఏంటంటే నలువైపుల నుంచి కూడా ధనం వస్తు రావడానికి అవకాశం ఉంటుంది. సంపాదన అనేది తగ్గిపోవడం అనేది సర్వసాధారణంగా జరుగుతుంది. కొంతమంది ఏంటంటే ఎంత కష్టపడినా డబ్బు రాదు, రాక ఇబ్బంది పడేటువంటి వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు యాలకులు తీసుకుని సంకల్పం చెప్పుకోండి, తర్వాత వాటిని పసుపు డబ్బాలో వేసుకోవచ్చు. లేదంటే వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు పెట్టి తర్వాత తీసి పసుపు డబ్బాలో పెట్టుకోవచ్చు. ఎట్లా చేసామన్నది కాదు, ఎంత నియమనిష్టలతో చేసామన్నది ఇంపార్టెంట్. తర్వాత అలా ఒక త్రీ మంత్స్ వరకు అట్లా ఉంచు, తర్వాత తీసేసి చెట్టు మొదట్లో వేసేయచ్చు. మళ్ళీ ఇలా మనం మంచిగా మనకి కలిసి వచ్చినప్పుడు తిథులు అప్పుడు వాటిని మళ్ళీ వేసుకుంటే సరిపోతుందండి. పసుపు డబ్బాలో వేసుకుంటే ఒక ఒక సైడ్కి వేసుకుంటే సరిపోతుందండి. అంటే పసుపుని తీసుకుంటాం కానీ అవి తీసుకోం కదా. యాలకులు అనేవి వేసి పెట్టండి. అలా చేయడం వలన మంచి జరుగుతుంది, మంచి ఫలితాలే ఉంటాయి. వేసినప్పటి నుంచి మీకు అర్థమవుతుంది, తెలుస్తుంది. చాలా వరకు కూడా మీ యొక్క జీవితం మారుతుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి పసుపు డబ్బాలు యాలకులు వేసి పెట్టుకోండి. తిదివారి నక్షత్రం బట్టి యాలకులు వేయడం వలన మంచి చేకూరుతుంది. నాలుగు వైపుల నుంచి ధనం రావడంతో పాటు ధన ప్రాప్ భర్తకు ధనప్రాప్తి కలుగుతుందని పురాణాల్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి వేసి ఫలితాన్ని పొందండి. తర్వాత మనకి మంగళవారం రోజున వస్తున్న ఈ ఏకాదశి తిథి రోజున ఏంటంటే ఈ యొక్క చిన్న పరిహారం చేయాలి. ఇది ఎందుకండి అంటే ఇంకో మరి సందేహం రావచ్చు. రాహుకేతు ప్రభావాలు, తీవ్రమైన ఇబ్బందులు, గ్రహస్థితి సరిగా లేకపోవడం, గ్రహాలు అనుకూలించకపోవడం, ఎప్పుడు ఏదో ఒక బాధలు, సమస్యలు, ఇబ్బందులు ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు పరిహారం చేయండి. ఏం లేదు, ఒక తమలపాకు తీసుకోండి. దాని మీద ఒక ఉప్పు అంటే ఒక అర స్పూన్ అంతా సారీ ఆవాలు పోయాలి. ఆవా రాళ్ళ ఉప్పు వేయండి, చిటికెడు పసుపు, కుంకుమ, ఐదు మిరియాలు పెట్టి ఐదు రూపాయల బిళ్ళ పెట్టి మీ యొక్క అష్టదరిద్రాలు తొలగాలి, అష్టైశ్వర్యాలు కలగాలి, బాగా కలిసి రావాలని చెప్పుకోండి. జీవితం మారిపోయి మంచి జరగాలని సంకల్పం చెప్పుకోండి. అంటే ఇందులో ఉన్న వస్తువులు ఉప్పు, ఆవాలు అతీత శక్తి కలిగినవి. అవి రెండు కలిస్తే అద్భుత శక్తి ఉంటుంది. ఈ రెండు కలిస్తే మనకు జరగని పని కూడా జరిగేలాగా చేయడానికి ఇవి మనకి యూజ్ అవుతాయి. ఐదు రూపాయల బిళ్ళ డబ్బు కదా, ఖచ్చితంగా డబ్బుతో పరిహారాలు చేయడం వల్ల మంచి రిజల్ట్ వస్తుంది. మిరియాలు కూడా రాహుకేతు ప్రభావాలను కలిగించడానికి యూజ్ అవుతాయి. రాహుకేతు ప్రభావాల నుంచి మనం బయటపడేయడానికి ఇవి యూజ్ అవుతాయి. ఒక ఐదు మిరియాలు తీసుకోండి, కుంకుమ, పసుపు, తమలపాకు రా పెట్టుకొని రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. రావి చెట్టు దగ్గరికి వెళ్ళేసి చక్కగా సంకల్పం చెప్పుకోండి. ఈరోజు రావి చెట్టును తాకితే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అలానే జన్మల దరిద్రాలు తొలగిపోతాయి, మీ సుడి తిరిగిపోతుంది, అద్భుత ఫలితాలు ఉంటాయని మనకి శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు రావి చెట్టుని ఖచ్చితంగా తాకండి. ముఖ్యంగా రెండు చేతులతో ఎవరైతే రావి చెట్టును తాకుతారో వారి యొక్క ధన ద్వారాలు యాక్టివేట్ అవుతాయి. ధన ద్వారాలు ఏంటంటే మూసుకుపోయి ఉంటే అవి తెరుచుకుని ధనం రావడానికి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలిగి వారి యొక్క జీవితం మారిపోవడానికి అవకాశం ఉంటుంది. అందుకే రావి చెట్టును మూడు లేదా ఐదు ప్రదక్షిణాలు చేసి రావి చెట్టుకు నమస్కారం చేసుకుని మీకున్నటువంటి ఇబ్బందులు చెప్పుకోండి. మానవ యొక్క జీవితం అన్నాక మంచి చెడు ఉంటుంది. కొంతమంది జీవితాల్లో చెడే ఉంటుంది, కొంతమంది జీవితాల్లో ఏంటంటే మంచి అనేది ఉంటుంది. అలా ఏంటంటే మన యొక్క జీవితంలో ఉన్న చెడును పోగొట్టుకొని మంచిని తెచ్చిపెట్టుకోవాలన్నా, జీవితం మార్చుకోవాలన్నా, అలానే మనం ఇక్కడ గమనించుకుంటే మన యొక్క రాహుకేతు ప్రభావాలు, శని బాధలు, గ్రహ దోషాలు, జాతక దోషాలు ఇవన్నీ తొలగిపోవాలన్నా సరే ఈ పరిహారాలు అనేవి బాగా పనిచేస్తాయి, మంచి రిజల్ట్ తెచ్చిపెడతాయి. అన్నీ మన ఇంటిలో ఉన్న వస్తువులే, మనం ఏమీ బయట నుంచి ఖర్చు పెట్టి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. చిన్న పరిహారం, ఇందులో మనం కష్టపడాల్సిన అవసరం ఏం లేదు.
అదేవిధంగా ఈ యొక్క పరిహారం చేశాక ఫలితం వస్తుందో లేదో అన్న సందేహం కూడా ఉండదు. తీసుకువెళ్ళి రావి చెట్టు దగ్గర ఈ మనం చేయాల్సినటువంటి పరిహారాలు చేసుకోవాలి. రావి చెట్టు దగ్గర తమలపాకులు పెట్టుకొని పోసేసి ఉప్పు, ఆవాలు, మిరియాలు, కుంకుమ, పసుపు ఇవన్నీ వేసి ఐదు రూపాయల బిళ్ళ పెట్టి మాకు మంచి జరగాలి, మంచి శుభ ఫలితాలు కలగాలని సంకల్పం చెప్పుకొని అక్కడ వదిలేసి చెప్పుకుంటే సరిపోతుంది. ఎంతలా మనకి రిజల్ట్ వస్తుంది, ఎంతలా ఫలితం పొందుతామంటే అసలు మీరు ఊహించలేరు. అంతటి మంచి ఫలితాన్ని మీరు మీ కళ్ళతో చూస్తారు, షాక్ అవుతారని చెప్పవచ్చు. కాబట్టి ఇట్లా చేయండి. ఇట్లా చేసిన ఎవరికీ చెప్పకండి, ఎవరి పర్సనల్గా వాళ్ళు చేసుకోవాలి. మనకు మన జీవితంలో ఉన్న కష్ట నష్టాలు, బాధలు, సమస్యలు తొలగిపోవాలంటే తప్పనిసరిగా ఆచరించాలని చెప్పేసి చెప్తారు. సో తప్పకుండా పాటించండి. చాలా శక్తివంతమైన పరిహారం, అద్భుతమైన పరిహారం. కాబట్టి ఈ పరిహారం ద్వారా మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు ఉంటాయి. అలానే కాకుండా అన్ని గ్రహదోషాల నుంచి బయటపడగలుగుతారు. ఆ విష్ణు అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరుతాయి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching, thank you so much అండి.